హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే మిత్రుడు ఒకటి కామెంట్ పెట్టిండు, ముప్పై ఐదు యాభై ఫీట్లు ఫోర్ బెడ్రూమ్ డూప్లెక్స్ కావాలని. అయితే మనం ఆల్రెడీ ఒక వీడియో చేశామండి. అయితే ఈ డూప్లెక్స్కి ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చు అని చెప్పని పార్ట్ టూ చేస్తున్నాము. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు కట్టుకోవచ్చు, రెండు బాగానే ఉంటాయండి. అయితే వెడల్పు వచ్చేసి ముప్పై ఐదు ఫీట్లు, పొడవు వచ్చి యాభై ఫీట్లు అండి. అయితే మనకు ముప్పై ఐదు ఫీట్లు అయితే ఇటు మూడు ఫీట్లు ఉత్తరం వైపు, ఇటు దక్షిణం వైపు ఫీటున్నర, నాలుగున్నర, రెండున్నర ఫీట్లు గోడలు వస్తాయండి. ఏడు ఫీట్లు పోతాయి. ఏడు ఫీట్లు పోతే మనకు లోపల లోపల ఇరవై ఎనిమిది ఫీట్లు ఇల్లు ఉంటుంది. అయితే తూర్పు పరమట వచ్చేసి యాభై ఫీట్లు. యాభై ఫీట్లు అయితే ఇటు పద్నాలుగు ఫీట్లు పరమట వైపు పార్కింగు, అటు ముందు వైపు ఒక ఐదు ఫీట్లు ఓపెన్ తీసుకుంటున్నాం. పంతొమ్మిది ఫీట్లు, రెండు ఫీట్లు గోడలు, ఇరవై ఒక్క ఫీటు అండి. ఇరవై ఒక్క ఫీటు పోతే ఇరవై తొమ్మిది ఫీట్లు ఉంటుంది. అయితే మనం వచ్చేసి ఫస్ట్ ఈ మూడు ఫీట్లు వరుస ఉంటుందండి ఇది. అయితే ఇక్కడ మెయిన్ గేట్ ఒకటి, ఎనిమిది ఫీట్లు మెయిన్ గేట్ ఒకటి పెట్టుకోవాలండి. ఇక్కడ మీకు వచ్చేసి పద్నాలుగు ప్లస్ ఇక్కడ పిల్లర్ వస్తుంది కాబట్టి ఇది కూడా మెజర్మెంట్లు తీసేసి మీకు చెప్తాను నేను. మూడు, నాలుగున్నర, నాలుగున్నర పోతే ఐదు ఫీట్లు అనుకోండి. పద్నాలుగు ఇంటూ ముప్పై ఫీట్లు పార్కింగ్ ఉంటుందండి. తూర్పు పరమటకు వచ్చేసి మీకు పద్నాలుగు ఫీట్లు, ఉత్తర దక్షిణానికి వచ్చేసి ముప్పై ఫీట్లు పార్కింగ్ ఉంటుంది. అయితే ఈ ఇది దీనికి ఈ బెడ్రూమ్కి ఆపోజిట్లో కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఇక్కడ గేట్ పెట్టుకోండి మీరు. ఇక్కడ ఇంకోటి ఉంది కదండి, ఇక్కడ ఒకటి ఐదు ఫీట్ల గేట్ పెట్టుకోండి. ఇక్కడ ఫైవ్ ఫీట్ గేటు, ఇక్కడ వచ్చేసి ఎనిమిది ఫీట్ల గేటు. ఇక్కడ ఇదే ఒకటే పిల్లర్కి, ఈ పిల్లర్కే ఇటు కూడా గేటు అటాచ్ చేసుకొని ఇటు పెట్టుకోవచ్చు. కారు ఏదైనా ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, బండ్లు ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. అయితే మనం బెడ్రూమ్ వచ్చేసి పదకొండు బై పద్నాలుగు బెడ్రూమ్ తీసుకుంటున్నాం. పద్నాలుగు ఫీట్లు తూర్పు పరమట ఉంటుంది, పదకొండు ఫీట్లు ఉత్తర దక్షిణం. అయితే ఈ అటాచ్డ్ టాయిలెట్ వచ్చేసి నాలుగు నాలుగు ఫీట్లు తూర్పు పరమట, ఉత్తర దక్షిణం ఆరు ఫీట్లు. డోర్ వచ్చేసి ఉత్తరానికే పెట్టుకోవాలి, ఈశాన్యం భాగంలోనే పెట్టుకోండి బాత్రూమ్ది. ఈ బెడ్రూమ్కి డోర్ ఇక్కడ వస్తుందండి. ఈ బాత్రూమ్ పోయినా మనకు మనకు ఇంకా పదకొండు పది పదకొండు బెడ్రూమ్ ఉంటుందండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ విండో తీసుకోండి, ఈ బాత్రూమ్కి ఇక్కడ వెంటిలేటర్. నెక్స్ట్ పోతే ఇది సిట్అవుట్ రూము. ఎనిమిది ఫీట్లు వెడల్పుతోటి పద్నాలుగు ఫీట్ల పొడవు వస్తుందండి ఈ సిట్అవుట్ రూము. ఇక్కడ మెయిన్ డోర్ వచ్చేసి మన ఇంటికి ఇదే సింహద్వారం అండి. ఈ సింహద్వారం కూడా సింగిల్ ఫ్రేమ్ మూడు ఫీట్ల వెడల్పుతోటి ఒక ఇంచు తక్కువ ఏడు ఫీట్ల హైట్లో పెట్టుకోండి. పోతే ఇక్కడ కూడా డోర్ పెట్టుకోండి. ఇది ఎవరైనా గెస్ట్లు కానీ బిజినెస్ కానీ ఏదైనా ఉన్నా కూడా ఇక్కడ కూర్చొని సిట్అవుట్ ఇక్కడ కూర్చొని మాట్లాడే పోతారండి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిది ఫీట్లు ఉత్తర దక్షిణం ఉంటుంది, తూర్పు పడమర పద్నాలుగు వస్తుందండి. నాలుగు ఫీట్లు బాత్రూమ్ పోతే నాలుగు ఆరు బాత్రూమ్ పోతే పది తొమ్మిది ఈ బెడ్రూమ్ ఉంటుందండి. ఈ డోర్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోండి. ఈ బాత్రూమ్ టాయిలెట్ డోర్ వచ్చేసి ఇక్కడ మన ఉత్తరానికి పెట్టండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి విండో ఇక్కడ పెట్టండి. ఇక నెక్స్ట్ పోతే ఇక్కడ మనకు ఈ బెడ్రూమ్ వచ్చేసి పది ఫీట్లు కదండి వెడల్పు, మూడు ఫీట్లు డోర్ పోతుంది. పోతే ఇక్కడ నుండి ఇక్కడ నుండి మనకు మెట్లు ఏడు ఫీట్ల నుంచి మెట్లు స్టార్ట్ చేసుకొని ఇట్లా మూడు ఫీట్లతోటి మూడు ఫీట్లు ప్లస్ పోతే మళ్ళీ మూడు ఫీట్లు ఇట్లా ఈ షేప్లో అండి. ఇట్లా ఈ విధంగా మీకు ఇవన్నీ మెట్లు వస్తాయండి. ఈ మెట్లు వచ్చేసి ఏడు ఫీట్లు ఉత్తర దక్షిణము, తూర్పు పడమరలో ఆరు ఫీట్లలో ఈ మెట్లు మీకు సెట్ అవుతాయి. పద్నాలుగు పదిహేను ఆరు తొమ్మిది ఫీట్లు. కిచెన్ వచ్చేసి మనకు తూర్పు పడమర తొమ్మిది ఫీట్లు, ఉత్తర దక్షిణం పది ఫీట్లు. మీరు ఇక్కడ కొద్దిగా జస్ట్ కొద్దిగా వదిలేసి ఈ విధంగా యూసేఫ్లో ప్లాట్ఫామ్ తీసుకోండి. మీకు తూర్పు పడమర తొమ్మిది ఫీట్లు ఉంటుంది కాబట్టి ఒక ఐదు ఫీట్ల తర్వాత మీరు ఇక్కడ ఎంట్రన్స్ తీసుకోండి. ఎందుకంటే మనం పూజ రూమ్ తీసుకుందాం. ఇక్కడ పూజ రూమ్ వచ్చేసి ఒక మూడున్నర ఫీట్లు వెడల్పు, ఒక ఐదు ఫీట్లు ఇట్లా వస్తుందండి. డోర్ పెట్టుకోండి. నెక్స్ట్ పోతే మనకు ఇక్కడ హాల్ ఎంత ఉంటుందని చెప్పంటే పద్దెనిమిది తొమ్మిది పదిహేడు ఇంటూ పదిహేను. అయితే ఇక్కడ ఈస్ట్ సైడు ఒక డోర్ పెట్టుకోండి. ఈ విధంగా సెకండ్ ప్లాన్ వస్తుందండి. ఫస్ట్ ప్లాన్ ఆల్రెడీ అప్లోడ్ అయింది, అది చూడండి. ఈ రెండో ప్లాన్ ఎట్లా వస్తుంది. అయితే మీకు ఇక్కడ సింపుల్గా ఇక్కడ ఇక్కడనే ఒక ఆరు ఫీట్లతోటి డైనింగ్ డైనింగ్ కూడా చేసుకోవచ్చండి.
ఏవైతే పిల్లర్ల విషయానికి వస్తే ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ కిచెన్ దగ్గర ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. నెక్స్ట్ పోతే ఇక్కడ ఒకటి, ఈ బెడ్రూమ్ దగ్గర అండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ. ఇకపోతే ఈ పడమట కాంపౌండ్ వాళ్ళు పడమట కాంపౌండ్ వాళ్ళని మనం ఒక రెండు ఒక ఫీటు ఒక ఫీటు బ్యాక్ సైడ్లో పిల్లర్ తీసుకోవాలి. ఇక్కడ ఒక పిల్లరు సేమ్ ఇట్లానే ఇక్కడ ఇక్కడ. మనకి ఇంటికి వచ్చేసి పిల్లర్లు ఒకటి, రెండు, మూడు, నాలుగు, పన్నెండు పిల్లర్లు వస్తాయండి, ట్వెల్వ్ కాలమ్స్. ఇక సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి బోర్ వచ్చేసి మూడు ఫీట్ల వరుసందులో వేసుకోండి. ఇక్కడ వాటర్ సంప్ వచ్చేసి మీరు ఈ డోరు, ఈ మెయిన్ డోర్ ఉంది కదండి, ఇది వదిలేసి ఒక మూడు ఫీట్లు వెడల్పుతోటి, లేకపోతే నాలుగు ఫీట్లు ఈ ఇంటి నుంచి పైప్ లైన్లు పోవడానికి ఒక ఫీటు స్థలం వదిలేసి ఒక నాలుగు ఫీట్లతోటి సంపు ఇలా ఏర్పాటు చేసుకోండి. ఇక సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి ఇక్కడ వాయువులో వేసుకోండి. ఇక్కడ ఏదైతే ఇది ఉన్నదో పద్నాలుగు ఫీట్లు ఉంటుంది కదా, ఒక ఐదు ఫీట్లు వెడల్పు తీసుకొని ఒక పది ఫీట్లు పొడవు తీసుకొని సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వేసుకోండి. మెయిన్ మెయిన్ గేట్ ఇక్కడ, చిన్న గేట్ ఒకటి ఐదు ఫీట్ల గేట్ ఇక్కడ పెట్టుకోండి. ఇక బ్యాక్ సైడ్ మీకు కామన్ టాయిలెట్ ఒకటి వచ్చేసి ఈ గోడ తూర్పు గోడ పడమట గోడ, తూర్పు గోడ ఇంటి గోడ టచ్ కాకుండా లోపల లోపల మూడు ఫీట్లు వచ్చే విధంగా ఇక్కడ ఒక టాయిలెట్ ఏర్పాటు చేసుకోండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి, పై ఫ్లోర్ చెప్తాయి. అయితే మీదికి వచ్చే వరకు మీకు ఇక్కడ ఇరవై ఎనిమిది ఫీట్లు ఉంటుంది కదా, ఇరవై ఎనిమిది ఫీట్లలో పన్నెండు పద్నాలుగు ఈ బెడ్రూమ్ తీసుకోండి. ఈ బెడ్రూమ్ కూడా సేమ్ పన్నెండు పద్నాలుగు తీసుకోండి. అయితే మనం పిల్లర్ అనేది ఇక్కడ ఇచ్చుకున్నామండి కింద. అయితే ఈ బెడ్రూమ్ అనేది ఇటు జరుపుతున్నాం. అయితే మనకు మధ్యలో నుంచి నాలుగు ఫీట్లు వే తీసుకోండి ఈ బాల్కాన్ రేఖ రావడానికి. బాల్కాన్ వచ్చేసి మీకు తూర్పు పడమట పదమూడు ఫీట్లు, ఉత్తర దక్షిణ ఉత్తర దక్షిణానికి ఇరవై ఎనిమిది ఫీట్లు ఉంటుంది బాల్కనీ. చాలా పెద్దగా వస్తుందండి. ఇక్కడ డోర్ పెట్టుకోండి, సెక్యూరిటీ పరంగా కానీ దేనికైనా బాల్కనీ రా బాల్కనీకి రావాలంటే ఒక మూడు ఫీట్ల డోర్ ఒకటి పెట్టుకోండి, బాగుంటుంది. ఇక్కడ మన ఏదైతే మెట్లు మీదకి వెళ్తాయో ఇక్కడ స్లాబ్ తీసుకోవాలి. స్లాబ్ వస్తుంది మీద. స్లాబ్ వచ్చేస్తే మీకు ఈ బెడ్రూమ్లోకి డోర్ ఎంట్రన్స్ ఇది సేమ్ నాలుగు ఇంటూ ఎనిమిది, పన్నెండు బై పద్నాలుగు బెడ్రూమ్కి నాలుగు బై ఎనిమిది పోతే మీకు పది పన్నెండు బెడ్రూమ్ ఉంటుందండి. ఇది కూడా సేమ్ పది పన్నెండు బెడ్రూమ్ ఉంటుంది. ఈ బెడ్రూమ్ కూడా ఈశాన్యంలో డోరు. ఈ బెడ్ ఈ టాయిలెట్కి ఇక్కడ నార్త్లో తీసుకోండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ ఇక్కడ తీసుకోండి విండో వెస్ట్ సైడు. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇటు నార్త్ సైడ్లో విండో తీసుకోండి. ఇక పోతే ఇది స్టెప్స్ కదండి, ఈ స్టెప్స్ ఏరియా ఇది ఓపెన్ ఉంటుంది. ఇది ఇట్లా వచ్చిన తర్వాత మీకు మొత్తం ఇది పదిహేను ఇంటూ పదిహేడు, ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉంటుందండి. అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఒక రూమ్ చేసుకోండి, తొమ్మిది ఇంటూ పది, తొమ్మిది ఇంటూ పది చేసుకుంటే ఇది ఒక బెడ్రూమ్ లాగానే చేసుకోండి. ఎవరైనా గెస్టులు కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయితే మీరు ఏదైతే ఈ వాల్ ఉందో ఒక ఫోర్ ఫీటు, నాలుగు ఫీట్లకి నాలుగు ఫీట్లు హైట్ లేపుకొని ఒక జాలి అనేది ఫిట్ చేసుకోండి. ఒక మూడు ఫీట్లు జాలి, టోటల్గా ఈ రౌండ్ మొత్తం మూడు ఫీట్లు జాలి, దోమలు రాకుండా ఒక మన అల్యూమినియం లేకపోతే ఐరన్ మన స్టీల్ జాలి పెట్టుకొని రేలింగ్ రాగా చేయించుకొని దానికి దోమలు కూడా రాకుండా దోమలు కబూతర్ జాలి కూడా పెట్టుకొని చేసుకుంటే మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇకపోతే ఇటు సైడ్ నార్త్ సైడ్ మనం మూడు ఫీట్లు కింద ఓపెన్ ఇచ్చినాం, రెండు ఫీట్ల స్లాబ్ వస్తుంది. ఇది ఇటు సైడ్ ఐదు ఫీట్లు ఇచ్చినాం, ఇటు ఒక రెండున్నర ఫీట్ల స్లాబ్ వస్తుంది, ఇటు ఒక ఫీటు స్లాబ్ వస్తుంది. ఈ విధంగా వస్తుందండి టోటల్గా. ఇది వచ్చేసి మీకు ఐదు బెడ్రూమ్లు వస్తుంది ఇది. ఇక పోతే దీంట్లో ఈ బెడ్రూమ్కి టాయిలెట్ ఒకటి ఉండదండి. టాయిలెట్ చేసుకోవాలని చెప్పానంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ బెడ్రూమ్ టాయిలెట్ ఏం రాదు. దయచేసి అడ్జస్ట్మెంట్ చేసుకోండి, ఈ బెడ్రూమ్లో అయితే వాడుకోవాల్సి వస్తుంది. ఇది ఈ విధంగా వస్తుందండి. Okay, thank you. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా నలుగురు షేర్ చేయండి. మీరు కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మన వీడియో ముందుకు పోతుంటుంది. ఓకే, thank you అండి.